ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమః. ఓం ఐం శ్రీం మాత్రే నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల తొమ్మిది, నవమ స్కందం, ముప్పై నాలుగవ అధ్యాయం. నిన్న బ్రహ్మహత్య పాపాలు, బ్రహ్మహత్య సమానాలు ఏమేంటో అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇంకా సావిత్రి, దేవతలను సేవించినదే కర్మ వినాశం కానే కాదు. సత్కర్మలు స్వర్గ సుఖాలకు, జీవశుద్ధికి, దుష్కర్మలు నరకయాతనలకు, దేహశుద్ధికి హేతువులు. వేశ్యాధనం అనుభవించేవాడు, వేశ్యాగమనం చేసిన బ్రాహ్మణుడు కాలసూత్ర నరకకూపంలో శతవర్షాలు కష్టాలు అనుభవించి పైజన్మలో రోగపీడితుడై అటుపైని శుచి అవుతాడు. ప్రస్తావన వచ్చింది కనుక స్త్రీలలో భేదాలు చెబుతాను విను. ఒకడిని అగ్నిసాక్షిగా పరిణయమాడి త్రికరణ శుద్ధిగా అతడితో జీవించేది పతివ్రత. రెండో వాడితో సంపర్కం పెట్టుకుంటే కులట, ముగ్గురితోనైతే దర్శిని, నలుగురితో పుంశ్చలి, ఐదుగురితో వేశ్య, ఆరుగురితో పుంగి, ఏడుగురు ఎనమండుగురు ఇంకా ఆ పైన పురుషులతో సంపర్కం చేస్తే మహావేశ్య. సర్వజాతుల్లోనూ ఇది అస్పృశ్య. కులట నుంచి మహావేశ్య వరకు ఎవరిని పొందినా ద్విజుడు కాలసూత్ర నరకానికి పోవటం తథ్యం. అటుపైన చేప కడుపున పుడతాడు. కులటాగామి ఒక శతాబ్దము, దర్శినిగామి రెండు నాలుగు శతాబ్దాలు, పుంసలిగామి ఆరు శతాబ్దాలు, వేశ్యాగామి ఎనిమిది శతాబ్దాలు, పుంగిగామి పది శతాబ్దాలు ఆ నరకంలో ఉంటాడు. అటువంటి వాళ్ళతో కలిసినా కానీ అంత పాపమంట. మహావేశ్యాగామి నూరు శతాబ్దాలు నరకయాతన అనుభవిస్తాడు. అలాగే వీరు వరుసగా తిత్తిరి, వాయస, కోకిల, ఒక సోకర, శాల్మలితరు జన్మలు ఏడేసి ఎత్తుతారు. సూర్య చంద్ర గ్రహణాల రోజున జ్ఞానహీనుడై భోజనం చేసినవాడు అరంతుద నరకంలో మెతుక్కి ఏడాదిగా దుఃఖాలు అనుభవిస్తాడు. అటుపైని ఉదర రోగ పీడితుడిగా జన్మిస్తాడు. తనువంతా గుల్మాలతో పుండ్లు, గుడ్డివాడుగా, దంతహీనుడిగా దురపిల్లుతాడు. కడకు కర్మఫలం పూర్తయి శుచి అవుతాడు. నిశ్చయ తాంబూలాలు పుచ్చుకుని మరొకడికి కన్యాదానం చేసినవాడు పాంశుకుండ నరకానికి పోతాడు.
పాంశువులే తింటూ నూరేళ్లు తల్లడిల్లుతాడు. వీడిని యమదూతలు శరతల్పం మీద పొర్లిస్తారు. పార్థివలింగం చేసి భక్తితో అర్చించని విప్రుడు శివుడి కోపానికి గురి అవుతాడు. శూల ప్రోత నరకంలో శతాబ్దం పాటు క్లేశాలు కుడిచి శ్వాపదంగా ఏడు జన్మలెత్తుతాడు. అటుపైన దేవలుడుగా ఏడు జన్మలెత్తి కర్మ ఫలానుభవం పూర్తి చేసుకుంటాడు. విప్రుణ్ణి భయపెట్టినవాడు, అతడి దేవతార్చదాది సత్కర్మలకు అడ్డు తగిలినవాడు ప్రకంపన నరకంలో విప్రరోమాబ్ద పర్యంతం విలపిస్తాడు. అధికారి వైపు ధిక్కారంగా కోపంగా చూసినవాడు, కటువుగా ఎదిరించి పలికినవాడు సోల్మిక నరకంలో పడతాడు. అధికారులతో కూడా ధిక్కరించకూడదంట. అక్కడ నా అక్కడ ఆ కింకరులు రోజు అతడి నోటిలో ఉల్కలను పడవేస్తుంటారు. వాడి శరీరం మీద వెంట్రుకల్ని సంవత్సరాల పాటు రోజు దండతాడన్లు రుచి చూస్తూ యాతనలు పడతాడు. అటుపైన ఏడు జన్మలు ఆడదిగా పుట్టి వితంతు అవుతాడు. అప్పటికి గాని కర్మ ఫలానుభవం పూర్తి కాదు. ఇందులోనే ఉంది గరుడ పురాణం చదివితే ఇంకా చాలా ఉంటది. ఇతడితో సంపర్కం పెట్టుకున్న బ్రాహ్మణి అంధకూప నరకానికి పోతుంది. పద్నాలుగు మంది ఇంద్రులు మారేదాకా యమకింకరులు బాధలు అనుభవిస్తుంది. ఎన్ని ఇంతే దెబ్బకి మనుషులు మంచిగా మారతారు కానీ ఇటువంటి ఎన్ని వినరు వాళ్ళు. అటుపైన కాకిగా వెయ్యి జన్మలు ఎత్తుతుంది. పందిగా నూరు జన్మలు, శృగాలిగా, కుక్కుటిగా, పారావతిగా, వానరిగా నూరేసి ఏడేసి జన్మలు ఎత్తి కడపటికి మళ్ళీ మానవికగా రజక గృహంలో పుట్టి క్షయరోగ పీడితురాలై పుంసలుగా మారి కుష్ఠవ్యాధికి లోనై మరణిస్తుంది. అప్పటికి దుష్కర్మ ఫలం పూర్తి అవుతుంది. వేశ్యలకు వేదన నరకం, పుంగికి దండ తాడన నరకం, దర్శినికి జలరంధ్ర నరకం, కులటకు దేహ చూర్ణికా నరకం, స్వైరునికి మహావేశ్య దళనకూపం, దృష్టకు పతివంచక శోషణ నరకం తప్పవు. శతాబ్దాల పాటు ఈ నరకకుండాల్లో వారు యమయాతనలు పడతారు. మన్వంతర కాలం ఇన్మూత్ర భక్షణ చేస్తారు. ఆ పైని విట్కృముగా అంటే మలక్రిమి లక్ష సంవత్సరాల జన్మలెత్తితే గాని కర్మ విశుద్ధి లభించదు. సవర్ణ పారదారికులు అంటే ఏ కులం వాడు ఆ కులం పరకాంతతో కషాయ నరకకుండంలో పొర్లుతారు. కషాయ తప్తోదకం తాగుతూ నూరేళ్లు యాతన పడతారు. అనులోమ విలోమ పారదారికలు అంటే అగ్రవర్ణ నిమ్నవర్ణ పరాకాంత సంగమం. ఇటువంటి వాళ్ళందరూ కూడా స్త్రీ పురుషులిద్దరూ శూర్పకోపంలో శూర్పకార కృమి దుష్టులవుతారు. యమదూతలు కాగిన మూత్రం తాగిస్తారు. దండతాడన్లు సరే సరి. అటుపైన వరాహంగా చాగలంగా ఏడేసి జన్మలు ఎత్తి కర్మ విశుద్ధి పొందాలి. తులసి దళాన్ని చేతిలో పట్టుకుని ప్రతిజ్ఞ చేసి మాట తప్పినవాడు జ్వాలాముఖ నరక కోపంలోనూ, గంగాజలం గోవు విప్రుడి సాక్షిగా ఆడి తప్పినవాడు, దేవప్రతిమ ఎదుట శపథం చేసి జారిపోయినవాడు, కుడి చేతిలో కుడి చేయి వేసి ఆడి తప్పినవాడు, దేవాలయంలో మాట తప్పినవాడు, వీళ్ళంతా అదే నరకకూపంలో మటమటలాడతారు. మిత్రద్రోహి, కృతఘ్నుడు, విశ్వాసఘాతకుడు, కూట సాక్ష్యం చెప్పేవాడు వీళ్ళందరికీ జ్వాలాముఖ నరకకూపమే గతి. చతురే చతుర్దశేంద్రకాల పర్యంతం శిక్ష అనుభవించి మ్లేచ్ఛ విట్కృమి, బ్రహ్మకృమి, సర్పదేవల, వ్యాఘ్ర, నకుల, గండక, మాండూక జన్మలు ఒక్కొక్కరు ఏడేసి ఎత్తి ఎప్పటికో పరిశుద్ధులవుతారు. నిత్య నైమిత్తిక క్రియలకు యగనామం పెట్టి వేదవాక్యాలను పరిహసించి, వ్రతోపవాసాలను పరిహసించి, పెద్దల మాటలను పెడచెవిన పెట్టి చెడు తిరుగులు మరిగిన విప్రుడు దో దోమాంధ్ర కూపంలో శతాబ్దం పాటు యాతనపడి అటు ఇటు ఏడు తరాలు చెడి జలజంతువుగా నూరు జన్మలెత్తి కడపటికి శుచి కాగలుగుతాడు. దేవ బ్రాహ్మణ పరిహాసకుడు కూడా ఇలాగే అదే నరకయాతన అనుభవిస్తాడు. వీడి వంశంలో అటు పది తరాలకు ఇటు పది తరాలకు వీడి పాపం అంటుకుంటుంది. అటుపైని మూషక చేతిలో ఏడు జన్మలు ఎత్తుతాడు. పక్షిగా, క్రిమిగా, చెట్టుగా, పశువుగా అనేక జన్మలెత్తి మనిషి అవుతాడు. బ్రాహ్మణుడు దైవజ్ఞ జీవి, వైద్యజీవి, చికిత్సకుడు, లాక్షాలోహాది వ్యాపారి, రసాది విక్రయి అయినట్టయితే నాగవేష నరకంలో పడి సర్పవేష్టు వేష్టితుడవుతాడు. అటుపైన నానావిధ పక్షి జాతుల్లో పుట్టి కడపటికి నరజన్మ పొందుతాడు. అప్పుడు గణకుడుగా, వైద్యుడుగా, గోపాలుడుగా, కర్మకారుడుగా, రంగకారుడుగా ఏడేసి జన్మలు ఎత్తి శుచి అవుతాడు. సాధ్వి, ప్రసిద్ధ నరకకుండాల గురించి, వాటిలో పడేవారి గురించి, యాతనల గురించి, పునర్జన్మల గురించి వివరంగా చెప్పాను. ఇవి కాక ఇంకా అప్రసిద్ధ నరకకోపాలు అనేకం ఉన్నాయి. అవి చిన్న చిన్నవి. వాటిలో పడే పాతకులు ఉన్నారు. దుష్కర్మ ఫలాలు అనుభవించి అనేక జన్మలు దురవస్థలను అనుభవించి పరిశుద్ధులవుతారు. నేను ప్రత్యక్షంగా ఎరుగుదును కనుక, వాటిని అధిపతిని కనుక స్పష్టంగా తెలియపరిచాను. ఇంకా ఏమి తెలుసుకోవాలనుకుంటున్నావు అని ముగించాడు యమధర్మరాజు. ఇంకా ఉన్నది, చాలా ఉన్నాయి. ఇంకా రేపు భాగంలో ముప్పై ముప్పై ఐదో అధ్యాయంలో నరక నివారణ గురించి అంట, నివారణ గురించి చెప్తున్నామట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అధ్యాయం ముప్పై నాలుగు సంపూర్ణం, రెండు వందల తొమ్మిది భాగం సంపూర్ణం.